హిందూ దేవాలయ నిర్మాణంలో దాగి ఉన్న దివ్య రహస్యాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. హిందూ దేవాలయం అనేది రాతితో నిర్మించిన భవనం అయితే కాదు, అది ఒక సజీవమైన దివ్య యంత్రం.
அப்பிட்டு தாளம் ஒரு பலங்கு படுக்கோங்க. இதுங்கவளே அதை படுக்கணும்னா அங்க இங்க உடத்த எங்க.
అందులో ఉన్న ప్రతి గోడ, ప్రతి వంపు, ప్రతి శిఖరం మన మనసును భౌతిక లోకం నుండి పరమాత్మ వైపు ఏ విధంగా తీసుకెళ్తుందో అని చూపించే ఒక మార్గం. దేవాలయం అనేది ఒక విశ్వరూపము. హిందూ దేవాలయాల్లో వాస్తుశాస్త్రం ఆధారంగా నిర్మించబడ్డాయి. దేవాలయ రూపకల్పన మొత్తం వాస్తు పురుషుడు అనే విశ్వ పురుషుని శరీరాన్ని సూచిస్తుంది. ఏ విధంగా అయితే పురాణాల్లో ఆత్మ ప్రయాణం గురించి చెప్పబడిందో, దాని ఫర్ ఎగ్జాంపుల్గా ఎలా అయితే ప్రవేశ ద్వారాన్ని ఈ ప్రపంచంగా, అందులో ఉన్న మండపాలని మన జీవన ప్రయాణంతోనూ, గర్భగృహాన్ని పరమసత్యంతోనూ పోలుస్తారు. అలాగే గర్భగృహం అంటే సృష్టి గర్భము. గర్భగృహం అంటేనే గర్భం. అది చీకటిగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది, అత్యంత శక్తివంతంగా ఉంటుంది. అది మన హృదయ గృహను సూచిస్తుంది. భగవంతుడు బయట కాదు, మన అంతరాత్మలో ఉన్నాడని తెలిపే ఒక సంకేతము గర్భగృహం అంటే. అందులో శిఖరం, శిఖరాన్నే విమానం అని, శిఖరం విమానం ఆత్మోన్నతికి మార్గం. అది ఎలా అంటే గర్భగృహం పై ఉన్న ఒక శిఖరం ఉత్తర భారతదేశంలో శిఖరం అని, మన దక్షిణ భారతదేశంలో విమానం అని పిలుస్తారు. ఇది మేరు పర్వతానికి ప్రతీకగా చెప్పబడింది. భక్తుని ఆత్మ క్రమంగా పైకి పైకి మోక్షం వైపు ఎలా అయితే ప్రయాణిస్తుందో అనే భావాన్ని తెలియజేస్తుంది ఈ శిఖరం అనేది. ప్రదక్షిణ విశ్వనియమానికి అనుకరణ లాంటిది ఈ ప్రదక్షిణ అనేది. దేవాలయంలో మనం ప్రదక్షిణ ఎందుకు చేస్తాము? ఎందుకంటే అది సూర్యుని గమనంతో కలిపి నడుస్తున్నాం, విశ్వక్రమానికి అనుగుణంగా కదులుతుంది. ఇది మన జీవితాన్ని కూడా ధర్మ మార్గంలో నడిపించే ఒక సాధన లాంటిది ప్రదక్షిణ అనేది. పంచభూతాల సమన్వయం అనేది ప్రతి దేవాలయం పంచభూతాల సమతుల్యతో నిర్మించబడింది. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ పంచభూతాలే మన శరీరంలోనూ విశ్వంలోనూ ఉన్నాయి. ఆలయం అనేది దైవం, నీవే ఆలయము నీవే దైవం అనేది తెలియజేసేదే ఆలయము. దేవాలయానికి వెళ్ళినప్పుడు కేవలం విగ్రహాన్ని చూడకుండా ఆ దేవాలయం చెప్పే మౌన ఉపదేశాన్ని వినండి. భగవంతుడు రాతిలో కాదు, నీ లోపలే ఉన్నాడని నమ్మండి. ఓం నమః శివాయ.